హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చారు అలా సిగ్గుపడుతూ రెడీ అవుతూ ఉంటే పార్వతి పద్మ ఇద్దరు కంగారు పడుతూ ఇలా అడుగుతారు, చెప్పవే ఎందుకు ఎందుకే ఎందుకు వాడు ఒప్పుకుంటాడు చెప్పవే అని అంటే, అది అంతే, ఈ రోజు నుంచి శ్రీనుబావ మారిపోయాడు, అందుకే నా మీద ప్రేమతో ఒప్పుకుంటాడు అని అంటూ చారు అంటుంది. అలా అనేసరికి పద్మ ఇలా అంటాడు అంటూ ఉంటుంది, ఏంటే నీ నీ కోసం శోభనానికి ఒప్పుకోవటం ఏంటే, వాడు మారిపోవటం ఏంటే అని అంటే, ఎందుకంటే శ్రీనుబావకి ఈ రోజు ఈ రోజు నుంచి నేనంటే ఇష్టం కాబట్టి అంటే, శ్రీను నిన్ను ఇష్టపడుతున్నాడా, అదేలా కుదురుద్ది, నువ్వంటేనే మండిపడతాడు కదా అని పార్వతి అంటుంది. అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, అది అంతే, అలా మారిపోయాడంతే అని అనేసరికి పద్మ అంటుంది, ఏంటనే ఇదేం చేస్తుందో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, అసలు ఏం చేస్తున్నావో చెప్పవే, అసలు నిన్నటిదాకా అది బుస్సుమని తిరుగుతున్న ఆద్య, అంత కోపంగా ఉండే ఆద్య ఇలా చల్లబడిపోయి మారిపోయి అలా సైలెంట్ అయిపోయింది. వీడు ఈరోజు శోభనానికి ఒప్పుకుంటున్నాడు అంటున్నావు, అసలు ఏం జరుగుతుంది చారు? ఇది ఇంతటితోనే ఉందా లేదంటే దీని వెనకాల ఇంకేదైనా రహస్యం ఉందా, చెప్పవే చెప్పు అని అంటూ ఉంటే ఇక అప్పుడే చారు అంటుంది, అబ్బా మీకు అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, అవన్నీ ఏమీ లేదని చెప్తున్నాను కదా అని కూల్గా అంటుంది. ఏమోనే నాకు నువ్వేదో చెప్తున్నావు కానీ దాని వెనకాల ఇంకేముందో అని భయం వేస్తుంది నాకు, చెప్పు చారు చెప్పు అని అంటూ పద్మ అంటే, ఏమీ లేదని చెప్తున్నాను కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ టైం కల్లా మనవన్నో మనవరాలను తీసుకొని చేతిలో పెడతాను, ఇంకా వాళ్ళకి ఏం పేరు పెట్టాలని ఆలోచిస్తూ కూర్చోండి సరేనా, ఇప్పుడైతే మీరు వెళ్ళండి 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 అని అంటూ బయటికి తోసేస్తుంది ఇద్దరిని. డోర్ పెట్టేసుకుంటుంది. ఇక చాలా సిగ్గుపడుతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది చారు. ఇప్పుడు మేము ఎలా చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ సిగ్గుపడుతూ ఊహించుకుంటూ ఇంకా సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే పద్మ ఇలా అంటూ ఉంటుంది బయట నుంచొని పార్వతితో, ఏంటి పార్వతి దీని వెనకాల ఏదో ఉందని నాకు అనిపిస్తుంది, ఇది ఇంకేదో చేసింది అని అంటే, ఏం చేసి ఉంటుంది వదిన, ఏం కాదులే, అక్కడ ఆద్యని మార్చేసింది శ్రీనుని మార్చేసింది, ఇద్దరు కలిసి శోభనం చేసుకుంటున్నారు, మనకు కావాల్సింది అదే కదా వదిన, శోభనం చేసుకోవటమే మనకు కావాలి అంతే కదా, శోభనం చేసుకొనివ్వు అని అనేసరికి ఇక అప్పుడే అంతే అంటావా, అది చేసుకుంటే పర్వాలేదే, దాని వెనకాల ఏమైనా చేస్తుందేమో అని అదే నా భయం అని ఇంకా దీన్ని నమ్మటానికే లేదు అని అనేసరికి ఇక అప్పుడే ఏం కాదులే వదిన పద మనం వెళ్ళిపోదాం అనేసి పద్మ పార్వతి ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడే చారు మాత్రం అలా సిగ్గుపడుతూ ఉంటే ఆద్య అక్కడికి వస్తుంది. ఇంకా బయటికి వచ్చి ఆద్యను చూసి లోపలికి తీసుకొస్తుంది చారు. ఆద్య ఇలా రా అని అంటూ లోపలికి తీసుకొస్తుంది. ఇక అప్పుడే చారు ఆ డెకరేషన్ అదంతా హడావిడి చూసి ఆద్య చాలా డల్గా బాధగా కనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఇదంతా ఎలా ఉంది, నేను చూడు నేను ఎలా ఉన్నాను అని అడిగితే ఇక అప్పుడే ఆద్య ఏం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. నాకు తెలుసులే, ఒక ఆడది ఇంకొక ఆడదాన్ని పొగడదు, ఆ విషయం నాకు తెలుసు, అందుకే చెప్తున్నా. ఇంకా ఏంటంటే నువ్వు ఎలాగో నా పొగడవు కానీ నా డెకరేషన్ ఇదంతా ఎలా ఉందో చెప్పు, చూడు ఇదంతా ఎలా ఉంది అని అనేసరికి అంతా చూస్తుంది ఆద్య.
చూసి ఏమీ మాట్లాడదు. ఇక నాన్న చారు నాన్న అని అంటే, అబ్బా నాన్న గురించి వదిలే, నేను చూసుకుంటానని చెప్పాను కదా, నువ్వు దానికోసం ఎందుకు ఆలోచిస్తున్నావు? ముందు ఇప్పుడు జరగాల్సిన కార్యక్రమం గురించి ఆలోచించు. ఇప్పుడు ఈ సంతోషకరమైన సమయంలో ఎందుకు మూడ్ ఆఫ్ చేస్తావు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఏం చేయాలి, నేను ఎలా చేయాలి, అసలు శ్రీను బావ ఏం చేస్తున్నాడు, ఏంటి ప్లాన్ అని అంటే ఇంకా అప్పుడే ఆద్య ఆలోచిస్తూ ఏమీ మాట్లాడదు. చెప్పు ఆద్య, ఏం ప్లాన్ చేసావో చెప్పు అని అంటూ చారు అనేసరికి ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ ఏ ప్లానా ప్లాన్ అని అంటూ ఉంటే ఇక చెప్పు ఏం ప్లాన్ చేసావో చెప్పు అని అనేసరికి ఇక అప్పుడే చారు అడుగుతూ ఉండటంతో ఆద్య అంటుంది, ఇక ప్లాన్ అరటిపళ్ళు తీసుకొని తిను అని అంటే, ఏ అరటిపళ్ళు తినాలా, ఈ ప్లాన్లో భాగమా లేకపోతే నాతో తినిపించాలని చూస్తున్నావా అని అంటే ఇదే ప్లాన్ అని అంటుంది ఆద్య. సరే అని ఇంకా ప్లాన్ అంటే తినకుండా ఉంటానా అనేసి చారు అరటిపళ్ళన్నీ తీసుకొని తింటూ అలా తింటూ ఉంటుంది. తొక్కలన్నీ చేతిలో పట్టుకుంటుంది కదా. ఇక అప్పుడే తినేసాను ఆద్య, ఈ తొక్కలన్నీ చెత్తబుట్టలో పడేసి వస్తాను అని అంటే, వద్దు ఆ తొక్కలతోనే ఉంది ప్లాన్ అంతా అని ఆద్య అంటుంది. ఇక అప్పుడే చారు అంటుంది, ఈ తొక్కలతో ప్లానా, తొక్కలతో ప్లాన్ ఏంటి ఆద్య అని అంటే, ముందు వాటిని అక్కడంతా పడేసేయ్ అని అంటూ ఆద్య చెప్తుంది. ఆ తొక్కలన్నీ అక్కడక్కడ పడేస్తుంది చారు. అది చూసి దీనివల్ల ఎలా ప్లాన్ వస్తుంది అని అంటే అప్పుడు ఆద్య అంటుంది, శ్రీను బావా శ్రీను ఇప్పుడు గదిలోకి వస్తాడు కదా అని అంటూ ఆద్య అంటే, ఆ వస్తాడు అని, ఆ వస్తున్నాడు వస్తున్నాడు అని చారు చాలా నవ్వుతూ చెప్తూ ఉంటుంది. శ్రీను వస్తూ ఉంటాడు. అప్పుడు ఆద్య అంటుంది, ఇక అలా గదిలోకి వస్తాడా అని అంటే, ఆ వచ్చాడు వచ్చాడు అని చారు అలా శ్రీను వచ్చినట్టు ఊహించుకొని అంటుంది. ఇక అప్పుడే అలా వచ్చిన తర్వాత ఇదంతా చూస్తాడు కదా అంటే, చూస్తాడు, నన్ను తిడతాడు, తిట్టి కింద పడుకుంటాడు అని చారు అంటే, అలా కాదు నిన్ను చూసి కోపంగా లోపలికి వస్తాడు అని ఆద్య చెప్తే, అవునవును కోపంగా లోపలికి వచ్చాడు అని ఊహించుకుంటుంది చారు. ఇక అప్పుడే శ్రీను వస్తాడు. ఇక అప్పుడు తొక్క మీద కాలు వేసి జారి నీ మీద పడతాడు అని అంటూ ఆద్య చెప్తుంది. ఇక అప్పుడే చారు ఆ పడ్డాడు పడ్డాడు అని అంటూ నవ్వుతూ ఇలా అంటుంది మళ్ళీ కోపంగా, ఆ పడతాడు కానీ ఏంటి లాభం, మళ్ళీ లేచి నాలుగు తిట్లు తిట్టి తను సపరేట్గా పడుకుంటాడు అంతే కదా జరిగేది అని అంటే, అలా కాదు నీ మీద పడ్డాడు కదా, పడ్డాక కాసేపు అలాగే చూస్తాడు అని అంటే, చూశాడు చూశాడు అని చారు అంటే, కాసేపు నిన్ను అలాగే చూస్తాడు, చూసి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తాడు, ఆ తర్వాత అని అంటే ఏముంది తోసి పడేస్తాడు నన్ను అని అంటూ చారు అంటుంది. ఇక అప్పుడే ఆద్య అంటుంది, అలా ఏం కాదు అని అంటూ చెప్పేసరికి నిజంగానే శ్రీను తోస్తాడు. ఇక అప్పుడు చారు మళ్ళీ పైకి లేస్తుంది కదా, ఇక తోసినా నువ్వు వినవు కదా, గట్టిగా పట్టుకోవాలి అని ఆద్య అంటుంది. అలా అనేసరికి చారు సరేనంటుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా శ్రీనుని గట్టిగా పట్టుకుంటుంది ఆ చారు. పట్టుకునేసరికి శ్రీను వదులు వదులు అని అంటే ఆద్య అంటుంది, అయినా నువ్వు వదలకూడదు, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అలాగే చూడు, కాసేపటికి శ్రీను కూడా నిన్ను చూస్తాడు అని అంటే ఆ చూస్తున్నాడు చూస్తున్నాడు అంటే ఇక అప్పుడు ఇంకా ఇద్దరు రొమాంటిక్గా అని అంటూ ఉంటే ఆ ఇంకా చాలు ఆపు, అంతవరకే చాలు అని చారు అంటుంది. ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ ఉంటే ఇదంతా ఊహించుకోవటానికి చాలా బాగుంది, కానీ ఇది జరుగుతుందంటావా అని అంటే జరుగుతుంది, ఏ మగాడైనా ఇంకా అంత గట్టిగా పట్టుకుని అలా చూసిన తర్వాత ఇంకా పడిపోకుండా ఎలా ఉంటాడు అని అంటూ ఆద్య అంటుంది. ఇక శ్రీను అలా నీకు కనెక్ట్ అయిపోతాడు అని అంటే అయితే సరే సరే ఇంకా చాలు నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని అంటూ ఉంటే ఆద్య అది కాదు ఇంకా చెప్పాలి అని అంటే అయినా సరే వినకుండా చారు ఆద్యని పంపించేస్తుంది ఆత్రంగా. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ శ్రీను బావ వస్తాడు, ఇక అరటి తొక్కల్ని చూస్తుంది. ఆ తొక్క మీద కాలు వేసి నా మీద పడతాడు అని అనుకుని ఇలా చూస్తుంది. చూసి మళ్ళీ కడుపు పట్టుకుని అబ్బా కడుపు నొప్పిగా ఉందే ఏం చేయాలి ఇప్పుడు అని చారు అనుకుంటుంది. ఇక అప్పుడే మళ్ళీ పక్కకు జరిగి కూర్చొని శ్రీను బావ అక్కడ అరటి తొక్క మీద కాలు వేస్తే జారి నా మీద పడతాడా ఇక్కడ పక్కన పడతాడా అని అటు ఇటు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ నా నా పైన పడకుండా అటు పక్కన పడిపోతే అని అనుకుని మళ్ళీ ఇటు పక్క జరిగి కూర్చుంటుంది. అలా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఆలోచిస్తూ ఇక కడుపు మంటగా ఉందేంటి, నొప్పి వస్తుందేంటి, ఆ అన్ని అరటిపళ్ళు తిన్నాను నొప్పి రాదా ఏంటి అని చారు అనుకుంటుంది. ఇక అయినా సరే ఈరోజు వదలొద్దు అని అనుకుంటుంది. ఇక అప్పుడే శ్రీను బయట నుంచి వస్తాడు. ఇక అప్పుడే చారు ఏమో ఇక్కడ చాలా సంతోషంగా ఉంటుంది కదా. శ్రీను బైక్ మీద వచ్చేసి ఇంట్లోకి వస్తాడు. రాగానే ఇల్లంతా ఫుల్గా అదంతా చూస్తూ కోపంగా లోపలికి వస్తాడు. నిజంగానే అరటి తొక్క మీద కాలు వేసి జారి అలా వెళ్ళిపోతూ ఉంటే చారు అలాగే కూర్చొని ఉంటుంది. శ్రీను వెళ్ళిపోయి మంచంకి ఇలా చెక్క ఉంటుంది కదా ఆ మాంతం వెళ్ళిపోయి మంచం చెక్కకి గుద్దుకుంటాడు. ఇక అప్పుడే అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తాడు శ్రీను. ఇక అప్పుడే చారు షాకింగ్గా లేచి నుంచుని చూస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీను లేచేసరికి శ్రీను ముక్కు పగిలిపోయి ఉంటుంది, బ్లడ్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీను ముక్కు పట్టుకొని ఏ ఏంటి ఇదంతా అని కోపంగా అరుస్తాడు. అయ్యో శ్రీను బావ నువ్వేంటి నా మీద పడాలి కదా, నువ్వు అక్కడెక్కడ పడిపోతావు, అలా ఎలా పడిపోతావు అని అంటూ ఉంటే అంటే నేను పడాలని ఈ తొక్కలు వేసావా నువ్వు అంటే అది కాదు అని అంటూ ఉంటే ఏది కాదు అని అంటూ లాగి ఒకటి కొడతాడు. ఇక అప్పుడే చారు ఇంకా ప్లాన్లో ఇది లేదు కదా అని అంటే ఏముంది ప్లాన్ అంటే ఇదంతా ప్లాన్ చేసేసావా అని అంటే నేను కాదు అని అంటే మరి ఇంకా ఇంకెవరు చేశారు అని అంటూ సీరియస్గా అరవటంతో అది అది అని అంటూ ప్లాన్ లేదు ఏమీ లేదు అని అంటూ ఉంటే ఇంకా ఇదంతా ఎందుకు చేసావు అని అంటూ సీరియస్గా తిడతారు శ్రీను. ఇక అప్పుడే ఆద్య చారు అలా చూస్తూ ఉంటుంది. ఇంకా నా మీద కదా పడాలి అంటే నువ్వు ముందు నడు అని అంటూ బయటికి తీసుకెళ్ళి తోసేసి డోర్ పెట్టుకుంటాడు. ఇక అప్పుడే చారు బయట నుంచి డోర్ కొడుతూ ఉంటుంది. శ్రీను మంచం మీద కూర్చుంటాడు ముక్కు పట్టుకొని అబ్బా అబ్బా అని చెప్పేసి.
ఇక ఆ తర్వాత రామలక్ష్మి ఒక్కతి ఏడుస్తూ కూర్చుంటుంది. ఇక శౌర్య ఫుల్గా తాగుతూ ఉంటాడు. రామలక్ష్మి బాధపడుతూ శౌర్యకి ఫోన్ చేయాలని చెప్పేసి ఫోన్ చేస్తే శౌర్య ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక అప్పుడే బాగా ఏడుస్తూ ఉంటుంది. నా వల్లే నా వల్లే కదా మీరు ఇలా అయ్యారు, నేను ఎన్ని మాటలు అన్నాను, ఇప్పుడు నా ఫోన్ ఎలా ఎత్తుతారు మీరు మరి అనుకుని ఏడుస్తూ మెసేజ్ చేస్తాను అనుకుని, సార్ మీతో మాట్లాడాలి, ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేయండి సార్ ప్లీజ్ అని అంటూ మెసేజ్ పెడితే అది చదివి శౌర్య ఇంకా రిప్లై కూడా ఇవ్వడు. ఇక అప్పుడు రామలక్ష్మి బాగా ఏడుస్తూ ఉంటుంది. నా వల్లే నా వల్లే ఇదంతా జరిగింది, మరి నేను ఇంత చేశాను, నాకు రిప్లై ఎలా ఇస్తారు మీరు అనుకుని బాగా ఏడుస్తూ ఉంటే శౌర్య కూడా బాధపడుతూ ఫుల్గా తాగుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.